హాయ్ అండి, welcome to my channel V M G V S two thousand twenty four Telugu YouTube channel. ఈరోజు మన వీడియో వచ్చేసి థర్టీ సెకండ్స్లో Monetization ఏ విధంగా అవుతుంది. ఈ చిన్న సెట్టింగ్ చేసుకున్నారంటే సింపుల్గా చాలా తొందరగా Monetization అనేది చాలా ఈజీగా అవుతుంది. అది ఏందనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసేసేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ. ఈ వీడియోని ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. ఈ విధంగా వీడియోని చిన్న సెట్టింగ్ చేసుకున్నామంటే చాలా సింపుల్గా మన యూస్ అనేది తొందరగా ఎక్కువ యూస్ అనేటివి వస్తాయి మన వీడియోకి. చాలా తొందరగా సబ్స్క్రైబర్లు Monetization అనేది అవుతుంది. ఫస్ట్ మనం వైటీ స్టూడియోలోకి వెళ్ళి ఏదైనా మనం పెట్టిన వీడియోస్ని ఒక వీడియోని తీసుకోవాలి. తర్వాత ఆ వీడియోకి ఎన్ని యూస్ వచ్చి ఉంటాయో చూసి ఆ యూస్ని టచ్ చేయాలి. తర్వాత వీడియోలో చూపించిన విధంగా తర్వాత కాపీ చేసుకోవాలి. కాంటాక్ట్లోకి వెళ్ళి యూస్ని ఇక్కడ టచ్ చేయాలి. తర్వాత నెక్స్ట్ కాంటాక్ట్లోనే నెక్స్ట్ కొడితే తర్వాత యూస్ ఓవర్ యూస్ అవి వస్తాయి కదండి. తర్వాత రీచ్ అనే దాన్ని టచ్ చేయాలి, మీద టచ్ చేయాలి. తర్వాత అలా పైకంటే కాంటాక్ట్ సజెషన్ this video అనేది వస్తుంది. కాంట్రాక్ట్ సజెస్టింగ్ this video అనేది వస్తుంది. దాంట్లో వేరే వేరే వాళ్ళు వీడియోస్ పెట్టిన లింకులన్నీ ఉంటాయండి. మన వీడియోకి సంబంధించినటువన్నీ వస్తాయి. అప్పుడు వాటిలో ఏదైనా ఒక వీడియోని టచ్ చేస్తే అవి మిలియన్స్ వెళ్ళి ఉంటాయి కదా, ఆ వీడియోని టచ్ చేసి కాపీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్లే స్టోర్లోకి వెళ్ళి ఒక యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ట్యాగ్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని చూడండి.
మీకు అర్థమయ్యే దానికోసమే ఇంత నిదానంగా వీడియో అనేది పెడుతున్నానండి. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా వీడియోని చూడండి, మీకు యూజ్ అవుతుందంటే చూడండి. ఈ విధంగా ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆ యాప్ని ఫస్ట్ డౌన్లోడ్ చేసుకోవాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంతో యూజ్ అయ్యే యూస్ఫుల్ వీడియోస్ పెడతానండి. ప్లే స్టోర్లోకి వెళ్ళి మనము ఆ యాప్ని సెర్చ్ చేసి డౌన్లోడ్ చేసుకోవాలి. ట్యాగ్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేసి బ్యాక్ వచ్చేసి మనం ఫస్ట్ వీడియోస్ పెట్టినాం కదండి, మళ్ళీ వైటీ స్టూడియోలో మనం విన్నాక ఒక వీడియోని డౌన్లోడ్ చేసుకున్నాం కదా, అది అలా దాన్ని ఆన్ చేయాలి. అది యూట్యూబ్లో ఆన్ అవుతుంది. ఆ వీడియో కింద షేర్ అనే బటన్ వస్తుంది కదా, షేర్ షేర్ అనే ఆప్షన్ని టచ్ చేయాలి. తర్వాత అలాగే కిందకు వస్తే కాపీ లింక్ అని వస్తుంది. కాపీ లింక్ని టచ్ చేయాలి. అప్పుడు మనకు ఆ వీడియో అనేది ఆ లింక్ మనకు కాపీ అయిపోయింది. దాన్ని అలా పక్కన పెట్టేసి మళ్ళీ మనం ఫస్ట్ వైటీ స్టూడియోలోకి వెళ్ళి మనం ఫస్ట్ తీసుకున్న వీడియోని వీడియో దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ యాప్ని ఈ విధంగా డౌన్లోడ్ చేసుకుంటున్నానండి.
మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత పైన అక్కడ మనం ఇందాక తీసుకున్న కాపీ చేసుకున్న లింక్ని అక్కడ లింక్ చేయాలి. వీడియోకి తమ్నీల్ అనేది ఇచ్చారంటే వీడియో చాలా తొందరగా వైరల్ అవుతుంది. తమ్నీల్ ఎలా పెట్టుకోవాలనేది కూడా అనేది కూడా మన వీడియోలో తమ్నీల్ ఎలా పెట్టుకోవాలనేది చాలా సింపుల్ అండ్ ఈజీగా పెట్టున్నానండి. మీరు ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే తమ్నీల్ ఏ విధంగా పెట్టుకోవాలనేది కూడా చూసి మీరు కూడా ఆ విధంగా పెట్టుకోండి. అప్పుడే వీడియో అనేది చాలా తొందరగా వైరల్ అవుతుంది. ఈ విధంగా యాప్ని డౌన్లోడ్ చేసి తర్వాత దానికి లింక్ యాడ్ చేసి బ్యాక్ వచ్చేయాలి. ఈ విధంగా ఆ యాప్ని డౌన్లోడ్ చేసి ఆ లింక్ అనేది అప్లోడ్ చేయాలి. తర్వాత బ్యాక్ వచ్చేసి మనం ఫస్ట్ తీసుకున్న వీడియో కాడికి వచ్చేసి దాని డిస్క్రిప్షన్లో ఆ లింక్ని యాడ్ చేయాలండి. అప్పుడు మన వీడియో కింద ఓలా లింక్ అనేది మన దగ్గర వీడియో కింద ఉంటుంది. దానివల్ల ఏమి నష్టం అనేది ఏమి ఉండదండి. వీడియో ఓల్డ్ వీడియోని ఎక్కువ మంది చూస్తారు కదా మిలియన్స్లో, అప్పుడు వెంటనే ఆ వీడియో కింద మన వీడియో వస్తుంది. దానివల్ల మన వీడియోని కూడా చూస్తారు. ఆ విధంగా మనకు యూస్ అనేటివి పెరుగుతాయి. Monetization అనేది తొందరగా ఈజీగా అవుతుంది. ఈ విధంగా వాళ్ళ వీడియో కింద మనం ఎందుకు ఇవ్వాలి అంటే మన దానికి కూడా యూస్ Monetization అవుతాయి కాబట్టి ఇవ్వడం వల్ల ఎలాంటి ప్రాబ్లం అనేది రాదు youtube ద్వారా. ఈ విధంగా చేయడం వల్ల మన వీడియో కింద ఆ వీడియో లింక్ని అలాగా అన్ని అన్ని వీడియోలకి ఈ విధంగా నేను ఒక్కటే చేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా అన్ని వీడియోలకి మన వీడియోని తీసుకొని తర్వాత వాళ్ళ వీడియోలోకి వెళ్ళి ఆ లింక్ని మన వీడియోకి యాడ్ చేసుకుంటే అన్ని వీడియోలు ఎక్కువ మిలియన్స్లో వెళ్ళి ఉంటాయి కదా, ఆ వీడియోస్ చూసిన వాళ్ళందరూ అవి అయిపోగానే మన వీడియోని కూడా చూస్తారు. చూడడం వల్ల మనకు యూస్ వస్తాయి, Monetization అనేది తొందరగా అవుతుంది. ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు అనేవాళ్ళు ఎక్కువ మంది తొందరగా ఈజీగా వచ్చేస్తారండి. ఈ చిన్న ట్రిప్ని ఫాలో అయ్యారంటే తొందరగా Monetization అనేది అయిపోతుంది. ఈ వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.